నీ కృపయే, ఇది నీ కృపయే, నీ కృపయే, ఇది నీ కృపయే. ఇన్నాళ్ళుగా నన్ను ఇలలో కాపాడినది, బహుశ్రేష్టమైన ఈవులెన్ను దయచేసినది, నీ దివ్య సన్నిధిలో నన్ను చేర్చినది, ఈ లోక బంధాలన్నీ మరిపించినది. నీ కృపయే, ఇది నీ కృపయే. పక్షిరాజువై నీ రెక్కలపై మోసి అందని శిఖరాలు ఎక్కించితివే. పక్షిరాజువై నీ రెక్కలపై మోసి అందని శిఖరాలు ఎక్కించితివి. నా కన్నీటిని నీ పాత్రలో దాచి, నా కన్నీటిని నీ పాత్రలో దాచి, ఎడారిలోన సెలయేలు పుట్టించితివి, ఎడారిలోన సెలయేలు పుట్టించినది. నీ కృపయే, ఇది నీ కృపయే. కన్న తండ్రివై నీ అక్కున నన్ను చేర్చి ఎన్నో అపాయాలు తప్పించితివి. కన్న తండ్రివై నీ అక్కున నన్ను చేర్చి ఎన్నో అపాయాలు తప్పించితివి. శ్రమల సంద్రంలోన వ్యాధి బాధలలోన, శ్రమల సంద్రంలోన వ్యాధి బాధలలోన, నీ నామమే ఊపిరై బ్రతికించినది, నీ నామమే ఊపిరై బ్రతికించినది. నీ కృపయే, ఇది నీ కృపయే. ఇన్నాళ్ళుగా నన్ను ఇలలో కాపాడినది, బహుశ్రేష్టమైన ఈవులెన్ను దయచేసినది, నీ దివ్య సన్నిధిలో నన్ను చేర్చినది, ఈ లోక బంధాలని
మరిపించినది.
నీ కృపయే, ఇది నీ కృపయే, నీ కృపయే, ఇది నీ కృపయే. కృపయే నీ కృపయే, కృపయే నీ కృపయే. యేసయ్యా ఇది నీ కృపయే, యేసయ్యా ఇది నీ కృపయే, నీ కృపయే, ఇది నీ కృపయే. దేవునికి మహిమ. హల్లెలూయా.